ఒకసారి ఇక్కడ చూడండి, ఏంది చట్టం అధికార పార్టీ చుట్టం, చట్టం అధికార పార్టీ చుట్టం. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, తెలంగాణలో ఒక హీరో ఉండే, తగ్గేదేలే అంటూ తెలంగాణ రాష్ట్రంలో సినిమాను విడుదల చేశాను. ఆ సినిమా పేరు పుష్ప పుష్ప టూ. బహుశా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలుసు. పుష్ప టూకు సంబంధించి రిలీజ్ అయిన తర్వాత ఎన్ని రకాల కుట్రలు, ఎన్ని రకాల కుతంత్రాలు, రెండు వేల కోట్ల మార్కు దాటింది అనే ఆరోపణలు, దాని తర్వాత పూర్తి స్థాయిలో వాళ్ళకి సంబంధించి రైళ్లు కూడా జరిగినాయి, IT రైళ్లు, ఇవన్నీ కూడా మనం చూసాం. మరి అల్లు అర్జున్కి ఒక న్యాయం, కిషన్ రెడ్డికి ఇంకొక న్యాయం అనేది తెలంగాణలో ఒక చర్చ జరుగుతున్నది. ఎస్, ఏంటిది ఒకసారి చూద్దాం. చట్టం అందరికీ అధికార పార్టీ చుట్టం అయిపోయిందండి. నేను చెప్పిన కదా, భారత రాజ్యాంగానికి సంబంధించి మీరు చాలా సందర్భాలలో చూపెట్టిన అవి పేపర్లకు మాత్రమే పరిమితంగా ఉన్నాయి, కానీ వాటి కార్యాచరణ ఎక్కడా లేదు అనే విషయాన్ని కూడా మీరు చూడాలి. ఏంది అంటే కర్ర ఉన్నోడిదే బర్రె అన్నట్టుగా అంటున్నారు. కర్ర ఎవరి చేతులు ఉంటే వాళ్ళదే బర్రె. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరు దాన్నే గుర్తు చేస్తుంది. అధికారాన్ని చేతిలో పెట్టుకుని ఏదైనా సంఘటన జరిగితే తమకో రూల్ను, తమకు నచ్చని వారిపై మరో రూలును అమలు చేస్తున్నాయి. ప్రమాణ స్వీకారం చేసినప్పుడు రాగ ద్వేషాలకు అతీతంగా ఉంటామని, తమ తమ పర అనే భేదాలు తేడా తారమ్యాలు లేకుండా చెప్పే నీతులు అధికార పీఠంపై కూర్చోగానే అన్నింటినీ మర్చిపోతారు. చట్టాలను, అధికారాన్ని తమకు నచ్చినట్టుగా వాడేస్తారు. భరతమాతకు మహారతి మహాకుంభమేళ తొక్కిసలాట, ఏపీలో జరిగిన తిరుపతి తొక్కిసలాట game change over pre release event అనంతరం జరిగిన ప్రమాదాలను గమనిస్తే ఆయా ప్రభుత్వాలు పక్షపాత వైఖరి ఇట్టే అర్థమవుతుందన్న వాదనలు కూడా వినబడుతున్నాయి. నాడు అల్లు అర్జున్ పై చకచకా చర్యలు, నేడు కిషన్ రెడ్డిపై యాక్షన్ లేదా? ట్యాంక్ బండి ప్రమాదంలో ఇద్దరు మృతి, కిషన్ రెడ్డి మహా ఆరతి కార్యక్రమంలో ఘటన, కేంద్ర మంత్రిని బాధ్యుని చేయరా? మహాకుంభమేళ ఘటనలో పలువురు మృతి, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ బాధ్యుడు కాదా? తిరుపతి తొక్కిసలాటలో ఆరుగురు మృతి, అధికారులపై చర్యలు సరిపెట్టిన ఏపీ సర్కార్. గేమ్ చేంజ్ ఓవర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళి వస్తూ ఇద్దరు మృతి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై చర్యలు లేవా? వరుస ఘటనలకు పలు సందేహాలు. మనం మనం తెనాలి అన్నట్టుగా వ్యవహారం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడతాను. అయితే మీకు ఒక అంశాన్ని ఇక్కడ చూపెట్టే ప్రయత్నం చేస్తా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా అర్థం కావాలి. ఇక్కడ మీకు కనబడుతున్నది కదా భారత రాజ్యాంగానికి సంబంధించి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇవి పేపర్లకు మాత్రమే పరిమిత పేపర్. ఇది రియల్గా చెప్తున్నా, నా మనస్సాక్షిగా చెప్తున్నా, దీని మీద ఎక్కడ చర్చకైనా, నడి బజార్ల చర్చకైనా నేను సిద్ధం. బట్టలు ఇప్పుకొనైనా చర్చ చేద్దాం, బట్టలు వేసుకునైనా చర్చ చేద్దాం. ఇవి కేవలం పేపర్లకు మాత్రమే పరిమితం. నన్ను అరెస్టు చేసిన రోజు నాకు ఎలాంటి నో నోటీసులు ఇవ్వకుండా ఒక ఉగ్రవాదిలా, ఒక ఏంది అంటే దేశ విద్రోహిలుగా నన్ను తీసుకెళ్లిన సంఘటన చూశాను. అదే అల్లు అర్జున్ విషయంలో కూడా జరిగిన సంఘటన కూడా మీరు చూశారు. మరి ఈ రోజు కిషన్ రెడ్డి విషయంలో ఏంటి, ఏపీ సర్కార్ విషయంలో ఏంటి, యోగి ఆదిత్యనాథ్ విషయంలో ఏంటి అంటే ఇవన్నీ చర్యలు కనబడవా? ఎందుకు ఈ విషయంలో చేస్తున్న పవన్ కళ్యాణ్ విషయంలో ఏంటి, గేమ్ చేంజ్ ఓవర్ విషయంలో రకరకాలుగా ఈ జరిగిన సంఘటనలకు సంబంధించి పేద మధ్యతరగతి కుటుంబాలే బలైపోతున్నారు తప్ప అధికారం ఉన్న వాళ్ళందరూ కూడా ఎట్లుంటున్నారో కూడా మీరు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే చట్టం చుట్టం అని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం, ఇంతకంటే యథార్థమైన సంఘటన నేను చెప్తున్నా కదా. మొత్తం దేశం మొత్తం నేను మొత్తం తిరిగి కూడా ఇంతకంటే సత్యాన్ని నేను తీసుకురాలేను. ఎందుకంటే చట్టం చుట్టంలా మారింది అని చెప్పడానికి ఇక్కడ వరుస క్రమానికి సంబంధించే మీరు చూస్తున్నారు. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పరిణామాలలో మరో అంశం కూడా చూడొచ్చు. ఇక దాంతో పాటుగా రేపు సాగునీటి ప్రాజెక్టుపై రౌండ్ టేబుల్ సమావేశం అంటూ కూడా ఎమ్మెల్సీ కవితకు సంబంధించిన వార్త చూడొచ్చు. ఇప్పటికే భారత రాజ్యాంగం మీద అవగాహన సదస్సుతో పాటు ఇప్పుడు సాగునీటి ప్రాజెక్టుల మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలన్నింటిని కూడా కవిత పోరాటం అయితే ఉధృతంగా చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దాంతో పాటుగా మరొక అంశాన్ని కూడా చూడొచ్చు. ఆ సూర్యాపేటకు సంబంధించిన ఎస్సీ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ జరిగింది. పన్నెండు మంది విద్యార్థులు అస్వస్థకైలో హాస్పిటల్లో చికిత్స పొందుతున్న విద్యార్థులు ఫుడ్ పాయిజన్ ఘటనపై హరీష్ రావు విచారం అంటూ కూడా వ్యక్తం చేసిన పరిస్థితి. నేనేమంటున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యాశాఖ మంత్రి ఎక్కడ, తెలంగాణ రాష్ట్రంలో హోంమంత్రి ఎక్కడ, తెలంగాణ రాష్ట్ర మున్సిపల్ మంత్రి ఎక్కడ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఈ పరిణామాలను ఎందుకు పట్టించుకోవట్లేదు? మీ పిల్లలకో న్యాయం, మా పిల్లలకో న్యాయమా, పేదింటి బిడ్డకో న్యాయం, బలిసినోడికి ఒక న్యాయమా అన్నట్టుగా ఇది కనబడుతున్నది అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థి తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా ప్రభుత్వం మొద్దు నిద్ర లేచి ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈ పేద బిడ్డలకు న్యాయం జరిగేలా పోరాటం చేయాలని, కనీసం ఇప్పుడైనా మేల్కోవాలని పూర్తి స్థాయిలో నేనైతే ప్రభుత్వాన్ని వేడుకుంటున్నా. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు అందరూ కూడా చూస్తున్నారు కదా, YRTV Telugu news channel ఏ విధంగా నడుస్తున్నది, ఏం కథ అనేది కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. YRTV Telugu news ఛానల్ మీద జర కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఒక లైక్ వేసుకోండి, ఇక్కడ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తవాల ప్రతిదృశ్యం వైఆర్టీవీ ఉంటుంది. ఎప్పటికప్పటికీ కూడా నేను చెప్పేది ఒకటి.